హలో ఫ్రెండ్స్, నేను మీ Jaidev. Welcome to my channel. As usual టాపిక్లోకి వెళ్ళే ముందు దయచేసి మీరు ఫస్ట్ టైం కానీ ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే వీడియో మొత్తం వాచ్ చేసిన తర్వాత మీకు కంటెంట్ నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక నికోబార్ దీవుల గురించి మనం తెలుసుకుందాం. ఈ దీవుల్లో నికోబరీలు అలాగే షాంపోన్ గిరిజన వ్యక్తులు ఇక్కడ నివసిస్తూ ఉంటారన్నమాట. వీరు కొన్ని శతాబ్దాలుగా తమ యొక్క సాంప్రదాయమైనటువంటి జీవన శైలిని, ఒక ప్రత్యేకమైన సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. యాక్చువల్గా ఈ ప్రదేశము పూర్వ భారత మహాసముద్రంలో ఉంది. భారత ప్రధాన భూభాగానికి ఆగ్నేయంగా మరియు సుమిత్రాకు ఉత్తరముగా ఉన్న 22 దీవుల సమాహారమే ఈ నికోబార్ అన్నమాట. నికోబార్ దీవులు పచ్చని అరణ్యాలు మరియు శుభ్రమైనటువంటి తీర ప్రాంతాలు కలిగినటువంటి, అంతేకాకుండా ఇక్కడ జీవ వైవిధ్యం కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇక ప్రత్యేకతలు చూస్తే నికోబార్ అనేది కూడా యునెస్కో ప్రపంచ జీవ వైవిధ్యానికి చెందినటువంటి ఒక రిజర్వ్డ్ ప్రాంతంగా గుర్తించింది. ఇక్కడ ముఖ్యంగా నికోబార్లో చూస్తే డిఫరెంట్ వెరైటీస్ పిజియన్స్ అంటే పావురాలు ఉంటాయి. అట్లాగే నికోబార్లో చెట్టు ఎలుక అని చెప్పి ఒక ఎలుక జాతి కూడా ఉందన్నమాట. అది చెట్టు మీద ఉంటుందన్నమాట. సముద్ర తీరాల్లో పలు వర్ణాల కోరళ్ళు, అట్లాగే సముద్రపు తాబేళ్ళు, వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ కూడా ఉంటాయి. ఇక్కడ పర్యావరణాన్ని మరియు గిరిజన జనాభాను బయట ప్రభావాల నుంచి రక్షించటానికి కఠినమైనటువంటి నిబంధనలు ఉన్నాయన్నమాట. నికోబరీలు, షాంపోన్లు, గిరిజనులు వీళ్ళు మత్స్యకారులు. బేసిక్గా వీళ్ళు వేట మీద ఎక్కువ ఆధారపడి ఉంటారు. అట్లాగే కొంతవరకు వ్యవసాయం కూడా ఉంది. ఈ దీవులు సహజ వనరుల యొక్క పరిస్థితులను అర్థం చేసుకుని మనం అక్కడికి వెళ్ళి నివసించాల్సి ఉంటుంది. కొంతవరకు ఆధునిక సదుపాయాలు ఉన్నప్పటికీ ఈ దీవుల్లో చాలా ప్రాంతాలకు వరకు ఇప్పటికి కూడా బయట ప్రజల్ని అలౌ చేయటం లేదనమాట. ఇది గిరిజనుల సాంస్కృతిక సాంప్రదాయాల్ని మరియు సున్నితమైనటువంటి పర్యావరణాన్ని రక్షించడానికి ఇలాంటి నిర్ణయాలు ఇక్కడ ఉన్నాయి. ప్రకృతి అందాలు మరియు సాంస్కృతిక వారసత్వం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి శైలిలో ఉంటుంది. ఈ దీవుల యొక్క ప్రత్యేకత, సుదూరత మరియు అందుబాటు పరిమితులు ఈ ప్రాంతం యొక్క జీవ వైవిధ్యాన్ని మరియు సాంప్రదాయ శైలిని నిరంతరము కాపాడుతూ ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.